ప్రజాహిత పాలనే ప్రభుత్వ లక్ష్యమన్న సీఎం రేవంత్‌రెడ్డి, తొమ్మిది ప్రధాన అంశాలపై కలెక్టర్లతో ముఖ్యమంత్రి సమీక్ష. ఆరోగ్యశ్రీకి రేషన్ కార్డులతో లింకు పెట్టొద్దని స్పష్టీకరణ. రేపు సాయంత్రంలోగా లక్షలోపు రైతు రుణాలు మాఫీ. పదకొండు పాయింట్ ఐదు లక్షల మంది ఖాతాల్లోకి ఆరు వేల ఎనిమిది వందల కోట్లు జమ. రేషన్ కార్డు లేకపోయినా రుణమాఫీ వర్తిస్తుందన్న సీఎం. విద్యుత్ కమిషన్ చైర్మన్ ప్రెస్ మీట్ నిర్వహించడంపై సీజేఐ అభ్యంతరం. సుప్రీం వ్యాఖ్యలతో బాధ్యతల నుంచి తప్పుకున్న జస్టిస్ నరసింహారెడ్డి, సోమవారంలోగా కొత్త చైర్మన్ను నియమిస్తామన్న రాష్ట్ర ప్రభుత్వం. హైదరాబాద్లోని ప్రజాభవన్లో సీఎం రేవంత్‌రెడ్డి అధ్యక్షతన ఈ మధ్యాహ్నం కాంగ్రెస్ పార్టీ కార్యవర్గ సమావేశం. హాజరు కానున్న పార్టీ ఎంపీలు, ఎమ్మెల్యేలు, జనరల్ సెక్రటరీలు, ప్రభుత్వ నిర్ణయాలు, పార్టీ కార్యక్రమాల సమన్వయంపై చర్చ. రాష్ట్రంలో ఈరోజు, రేపు భారీ నుంచి అతి భారీ వర్షాలు. పన్నెండు జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసిన వాతావరణ శాఖ, అప్రమత్తంగా ఉండాలని సూచన. రాష్ట్రంలో మూడు వందల కోట్ల రూపాయలతో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్లు, పది విదేశీ యూనివర్సిటీలు ఆసక్తి చూపుతున్నాయన్న మంత్రి Sridhar Babu. International startup foundation, startup runway సంస్థల ప్రతినిధులతో భేటీ. రేపటి నుంచి డిఎస్సి పరీక్షలు. పదకొండు వేల అరవై రెండు పోస్టుల భర్తీకి రెండు పాయింట్ ఏడు తొమ్మిది లక్షల మంది దరఖాస్తు. మొత్తం పద్నాలుగు జిల్లాల్లో యాభై ఆరు పరీక్షా కేంద్రాలు. అంగన్వాడీ టీచర్లకు రెండు లక్షలు, ఆయాలకు లక్ష రిటైర్మెంట్ బెనిఫిట్స్. అమ్మ మాట అంగన్వాడీ బాట కార్యక్రమంలో మంత్రి సీతక్క ప్రకటన. చిన్నారులకు పచ్చదనంపై అవగాహన పెంచాలని సూచన. రాష్ట్రంలో కొత్తగా ఏర్పాటైన ఎనిమిది వైద్య కళాశాలలకు ఎనిమిది వందల డెబ్బై రెండు పోస్టులు కాంట్రాక్టు, పొరుగు సేవల విధానంలో మంజూరు. వెంటనే నియామకాలు చేపట్టాలని ప్రభుత్వం ఆదేశం. కర్ణాటక, మహారాష్ట్రాల్లో భారీ వర్షాలు. ఆల్మట్టి డ్యాంకు పోటెత్తుతున్న వరద. పద్నాలుగు గేట్ల నుంచి దిగువకు నీటి విడుదల. విభజన అంశాలపై కేంద్ర ప్రభుత్వం దృష్టి. ఈ నెల ఇరవై నాలుగున ఢిల్లీకి రావాలని ఏపీ, తెలంగాణ సీఎస్లకు పిలుపు. విభజన చట్టంలోని షెడ్యూల్ పదమూడులోని అంశాలపై చర్చ జరిగే అవకాశం. రాష్ట్రంలో కొత్తగా రెండు వేల ఆరు వందల నలభై బీటెక్ సీట్లకు అనుమతి. కన్వీనర్ కోటాలో డెబ్బై రెండు వేల ఏడు వందల నలభై ఒకటికి పెరిగిన ఇంజనీరింగ్ సీట్ల సంఖ్య. లక్ష పదహారు వందల అరవై ఒకటి చేరిన మొత్తం సీట్ల సంఖ్య. పార్టీ ఫిరాయింపులు, ప్రోటోకాల్ ఉల్లంఘనలపై స్పీకర్కు బీఆర్ఎస్ ఫిర్యాదు. కాంగ్రెస్లో చేరిన పది మంది ఎమ్మెల్యేలపై చర్యలు తీసుకోవాలని విజ్ఞప్తి. ఈ నెల ఇరవై రెండు నుంచి పార్లమెంటు సమావేశాలు. ఇరవై మూడున బడ్జెట్ ప్రవేశపెట్టనున్న ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్. ఇరవై ఒకటిన అఖిలపక్ష సమావేశం నిర్వహణ. కశ్మీర్లో మరోసారి రెచ్చిపోయిన ఉగ్రవాదులు. కాల్పుల్లో నలుగురు జవాన్ల వీరమరణం.
వలస కూలీలకు నాలుగు వారాల్లో రేషన్ కార్డులు జారీ చేయాలన్న సుప్రీంకోర్టు, కార్డుల జారీని జాప్యం చేస్తున్న రాష్ట్రాలపై ఆగ్రహం. పూరిలో రేపు రహస్య గది తలుపులు తెరవనున్న అధికారులు, అందులోని సంపద తాత్కాలిక స్ట్రాంగ్ రూమ్కు తరలింపు, అనంతరం మరమ్మతుల కోసం పురావస్తు శాఖకు భాండాగారం అప్పగింత. ఐక్యరాజ్యసమితి సర్వప్రతినిధి సభలో సెప్టెంబర్ ఇరవై ఆరున ప్రధాని మోదీ ప్రసంగం. ఐరాస విడుదల చేసిన ప్రాథమిక జాబితాలో ప్రధాని పేరు, తుది జాబితాలో మార్పులు జరిగే అవకాశం. గాజాపై కొనసాగుతున్న ఇజ్రాయెల్ దాడులు, తాజాగా జరిగిన దాడుల్లో అరవై మంది పాలస్తీనియన్ల మృతి, సేఫ్ జోన్గా ప్రకటించిన ప్రాంతంపై దాడులు చేయటం ఆగ్రహం. ఉద్యోగాల్లో కోటాపై బంగ్లాదేశ్లోని యూనివర్సిటీల్లో ఆందోళనలు, ఘర్షణల్లో ఆరుగురు మృతి, ముందస్తు చర్యల్లో భాగంగా విద్యాసంస్థల మూసివేత.